గొప్ప వాటిని పొందుకోవాలి అంటే ఏదైనా సరే గొప్ప వాటిని పొందుకోవాలి లేదా గొప్ప వాటిని నెరవేర్చాలంటే ఒక సత్యం చెప్పమంటారా? ఏదైనా సరే గొప్ప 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 అంతే కదా. గొప్ప ఏ గొప్పదైనా సరే నువ్వు పొందుకోవాలంటే, లేదా ఏ గొప్పదైనా మనము నెరవేర్చాలన్నా జరిగించాలన్నా గొప్ప విలువ చెల్లించాలి. పే ప్రైస్, గొప్ప విలువ చెల్లించాలి. చూడండి, ఎంబీబీఎస్ సీట్ వచ్చింది అనుకోండి, వాళ్ళని అడిగితే అమ్మా ఎంత ఈజీగా వచ్చిందమ్మా, ఎలా వచ్చిందంటే ఏమంటారు? మొదటిసారి రాలేదు, రెండోసారి రాలేదు, ఒకటోసారి, రెండోసారి, మూడోసారి, నాలుగోసారి, ఇప్పుడు ఎక్కడ దాకా పోతున్నారు? ఐదోసారి, పాట ముగిద్దామా ఆరోసారి అన్నట్టుంది అన్నమాట. అంటే ఏమైనా సరే మేము సాధించాలి, ప్రేమ చెల్లించాలి. అలానే ఏదైనా సరే చూడండి, సాధించిన వాళ్ళు ఒకసారి, రెండుసారి, మూడుసారి ఏమైనా సరే, ఎందుకని వెల చెల్లించాలి. ఏది కావాలన్నా వెల చెల్లించాలి. నువ్వు ఏది పొందుకోవాలన్నా సరే, నువ్వు ఈ లోకంలో ఏది సాధించాలన్నా సరే, ఆ విధంగా ఆమె మూడు పూట్ల తిని అరగకుండా కూర్చొని అరగడానికి జలోసులు వేసుకొని, లేకపోతే ఇంకా అలా అలా ఎవడు సాధించలేడు. ఏమి సాధించాలన్నా వెల చెల్లించాలి, లేదా గొప్ప విలువ చెల్లించాలి. ఓ సత్యం ఏమిటంటే, ఈ లోకంలో గొప్పవి సాధించిన ప్రతి ఒక్కడు, వాళ్ళు ఎవరైనా సరే, ఏ రంగంలో ఉన్నా సరే గొప్ప విలువ చెల్లించిన వాళ్ళే. సరే, పౌలు ఎలా విలువ చెల్లించాడు చూద్దాం. ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయము 12వ వచనం, ఫిలిప్పీ 3:12 చదవండి.
ఇదివరకే నేను గెలిచితినని అయినను, ఇదివరకే సంపూర్ణ సిద్ధి పొందితినని అయినను నేను అనుకున్నట్లేదు గాని, నేను దేని నిమిత్తము క్రీస్తు యేసు చేత పట్టబడితినో
హల్లెలూయా, హల్లెలూయా. నేను దేని నిమిత్తము క్రీస్తు యేసు చేత పట్టబడితినో
దానిని పట్టుకొనవలెనని పరిగెత్తుచున్నాను.
దానిని పట్టుకొనవలనని పరుగెత్తుచున్నాను. పండుకున్నాను, నిద్రపోతున్నాను, ఇంకా మత్తులో ఉన్నాను అనట్లే, పరుగెత్తుచున్నాను. కాబట్టి నేను దేని కొరకు ఎంచుకొనబడ్డానో, ఏ పిలుపు కొరకు దేవుడు నన్ను ఎంచుకున్నాడో, ఏమి చేయడానికి దేవుడు ఏర్పరచుకున్నాడో దాన్ని చేయడానికి, దాన్ని నెరవేర్చడానికి నేను పరుగెత్తుతున్నాను. దేవుని బిడ్డ హ్యాపీ కూర్చొని కాళ్ళ మీద కాలేసుకొని ఆ పాత పేపరో లేకపోతే న్యూస్ పేపరో తీసుకొని అలా వార్తలు చదువుకుంటా, ఆయన అక్కడ వెళ్ళాడంట, ఢిల్లీలో విషయం తెలుసా నీకు, ఆయన చేస్తే ఏం చేద్దామని, అక్కడ ఏమని తెలుసా నీకు, ఏం చేస్తే ఏం చేస్తావు, నువ్వేం చేస్తావో ఆలోచించాయా, నువ్వేం చేయాలో ఆలోచించమ్మా, నీ గురించి ఆలోచించు. ఆ ఢిల్లీలో ఏం చేశాడు, అక్కడ ఏం చేశాడు, ఇక్కడ ఏం చేశాడు, పేపర్ల వార్తలు అంత బాగానే ఉన్నాయి. మనం ఏం చేద్దాము, మన పిలుపు ఏమిటి, మన జీవితం ఏమిటి, మనం దేని కొరకు ఎంచుకున్నాడు దేవుడు? ఆ పని మీద పౌలు అంటున్నాడు, పరుగెత్తుచున్నాను, పరుగెత్తుచున్నాను. గొప్ప ప్రయాసము, గొప్ప పోరాటము. కాబట్టి తను ఎంచుకున్న పనికి విలువ చెల్లిస్తున్నాడు. నేను దేని నిమిత్తము క్రీస్తు చేత పట్టబడితినో దానిని పట్టుకొనవలనని పరుగెత్తుచున్నాను.
అపోస్తుల కార్యములు 20 అధ్యాయం 23, 24 వచనాలు. అపోస్తుల కార్యములు 20, 23 వచనం.
బంధకములను శ్రమలను నా కొరకు కాచుకొనియున్నవని పరిశుద్ధాత్మ ప్రతి పట్టణంలోనూ నాకు సాక్ష్యమిచ్చుచున్నాడని తెలియును.
చూడండి, అంటున్నాడు పౌలు, బంధకములను శ్రమలను నా కొరకు కాచుకొని ఉన్నవి. బా, సేవ పిలుపు గొప్పది అన్నారన్న, అద్భుతమన్నా. దేవుడి ఏర్పాటు గొప్పదన్నారన్న, భలే అద్భుతమన్నా. దేవుని కాలింగ్ గొప్పదన్నారన్నా, భలే గొప్పదన్నా. అంటే అందరు పూలదండలు తీసుకొని వస్తారేమో అనుకున్నానన్నా, కానీ ఏం తీసుకొచ్చారు? రాళ్ళు పట్టుకొని వచ్చారన్నా, కట్టెలు పట్టుకొని వచ్చారన్నా. పౌలు అంటున్నాడు ఏమని? బంధకములను శ్రమలు ఉన్నవని చూడండి, పరిశుద్ధాత్మ ద్వారా నాకు తెలియచున్నది. బంధకాలు, పర్సిక్యూషన్స్, శ్రమలు, ఇబ్బందులు, పోరాటాలు, అవమానాలు. దేవుని బిడ్డ, మూల్యము చెల్లించాలి, వెల చెల్లించాలి. నువ్వు ఏదైనా పొందుకోవాలంటే, ఆ పిలుపు నెరవేర్చాలంటే, సాధించాలంటే వెల చెల్లించాలి. ఎవరైనా సరే, ఎవరైనా సరే, ఏది కూడా అది ఆటోమేటిక్గా రాదు. అవమానమా? ఎస్, భరిస్తాను. నింద భరిస్తాను, శ్రమ భరిస్తాను, ఆకల భరిస్తాను, నిద్ర లేదా భరిస్తాను. ఏమైనా సరే నా పిలుపు నేను నెరవేర్చాలి, నన్ను ఎంచుకున్న పిలుపు నెరవేర్చాలి. కాబట్టి పౌలు అంటున్నాడు, శ్రమలను, బంధకములను శ్రమలను నా కొరకు కాచుకొని ఉన్నవని. అంటే రెడీగా ఉన్నాయన్నమాట, కాపు కాచి ఉన్నాయి. ఏమిట్రా తప్పించుకుని పోదామంటే పోవట్లేదంటే అవి పెట్టాడు అనమాట, ఉన్నాయి. పరిశుద్ధాత్మ ప్రతి పట్టణంలో నాకు సాక్ష్యం ఇచ్చున్నాడని తెలియను. అది తెలిస్తే మనం ఏం చేసేవాళ్ళం? దండం పెట్టి బాబు నీ పిలుపొద్దు, నీ ప్రత్యక్షత వద్దు అని నిలిపేవాళ్ళం. అయితే పౌలు ఏం చేస్తున్నాడు చూడండి, 24వ వచనం, అపోస్తుల కార్యం 20 అధ్యాయం 24వ వచనం చదవండి.
దేవుని కృపా సువార్తను గూర్చి సాక్ష్యం
హల్లెలూయా, హల్లెలూయా. అయితే దేవుని కృపా సువార్తను గురించి సాక్ష్యం ఇచ్చుట నా పరుగును,
నేను ప్రభువైన యేసు వలన పొందిన పరిచర్యను
నేను ప్రభు అయిన యేసు వలన పొందిన పరిచర్యను, హల్లెలూయా, తుదముట్టించవలనని
తుదముట్టింపవలనని నా ప్రాణమును నాకెంత మాత్రమును ప్రియమైనదిగా ఎంచుకొనుట.
నా ప్రాణమును నాకెంత మాత్రమును ప్రియమైనది ఎంచట్లేదు. నా ప్రాణాన్ని నేను ప్రియమైనది ఎంచట్లేదు. అంటే ప్రాణము సహితము లెక్క చేయకుండా పోరాడాడు. సోదరుడే సహోదరి, ఏదో కూర్చొని ఫ్యాన్ వేశారు, కాసేపు అయిపోతుంది, ఆమె అంటే వెళ్ళిపోతాము. అట్లా జీవితంలో ఎప్పుడు నీ పిలుపు నెరవేర్చలేవు, జీవితంలో ఎప్పుడు నెరవేర్చలేవు. ఏ దాంట్లో అయినా సరే చూడండి, సేవలో చూస్తే ప్రాణము సహితము. కాబట్టి క్రీస్తు యేసు వలన పొందిన పరిచర్య, నా పిలుపు, నా ఏర్పాటు తుదముట్టించవలనని నా ప్రాణము నాకెంత మాత్రం ప్రియముగా ఎంచలే. నా ప్రాణమైనా పోయినా పర్వాలేదు, నేను ఏమైనా సరే నా పిలుపు నెరవేర్చాలి. నా ప్రాణమైన వదులుకుంటాను కానీ నా పిలుపును వదులుకోను. నేను చావనైనా చేస్తాను కానీ ప్రభు నన్ను ఎంచుకున్న పనిని అక్కడే వదిలేస్తాను, నా ప్రాణాన్ని అక్కడే వదిలేస్తాను. మా తండ్రి 44 సంవత్సరాలు సేవ చేశాడు, 44.5 సంవత్సరాలు.
ఆరుగురు పిల్లలు, కోడళ్ళు, మన అల్లుళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు అందరూ ఉన్నారు. ఆరుగురు పిల్లలు సంతానం. కానీ ఆఖరి ప్రాణం మందిరంలోనే వదిలేశాడు. సేవకు వచ్చాడు 44.5 సంవత్సరాల క్రితం. అందరూ ఉన్నా కూడా ఎక్కడ లేడు, ప్రాణం అక్కడే వదిలాడు. చనిపోయినాక శవాన్ని మనం తీసుకొచ్చాం మేము. నా తండ్రి దేని కొరకు నన్ను పిలిచాడు దేవుడు, దేని కొరకు నేను వచ్చాను, దేని చేయడం కోసం నేను వచ్చాను, అక్కడే నా ప్రాణం వదిలేస్తాను. అక్కడే చనిపోయాడు. దేవుని బిడ్డ పౌలు అంటున్నాడు, ప్రాణము సహితము నేను ప్రియముగా ఎంచలేదు. కాబట్టి పొందిన పిలుపు ఏర్పాటు నెరవేర్చడానికి, అది ముగించడము గొప్ప వెల లేదా గొప్ప విలువ చెల్లించాలి. అర్థమవుతుందండి? గొప్ప విలువ చెల్లించాలి. ఇది గొప్పది ఏమిటంటే గొప్ప విలువ చెల్లించాలి, గొప్ప విలువ చెల్లించాలి. ఆ గొప్ప విలువ చెల్లించడానికి ఉన్నామా? ఏదైనా ప్రభు కోసం విలువ చెల్లించగలవా? ఏదైనా సరే, ఏది లేకుండా అంతా దేవుడే, అంతా దేవుని చిత్తమే, అంతా ప్రభువే, అంతా దేవుని కొరకే. దేవుని బిడ్డ, నీ పిలుపు నీ ఏర్పాటును తెలుసుకున్న తర్వాత దాన్ని నెరవేర్చడానికి ఎంత అవమానమని చివరికి ప్రాణం పోగొట్టుకున్నా పర్వాలేదు, నేను చేస్తాను కానీ చావనైనా చేస్తాను, వదలనంతే. అలాంటి వాడే నెరవేర్చగలడు. ఎందుకంటే నువ్వు నన్ను ఎంచుకున్నావు, నా విలువైన పిలుపు లేదా విలువైనది అంటున్నావు, దాని కొరకు నేను ఎంత విలువైన ఎంత క్రయమైన చెల్లిస్తాను అని ఎవరైతే తము తాము ప్రభుకు అర్పించుకుంటారో వారి ద్వారా దేవుడు ఇక్కడున్న వారి ద్వారానే గొప్ప ఉజ్జీవాన్ని, గొప్ప కదలికను, దేవుని చిత్తాన్ని లేదా దేవుడు ఏమి సంకల్పించాడో దాన్ని భూమి మీద నెరవేర్చడానికి ఉపయోగించుకుంటాడు.